ఎప్పుడూ లేనిది లిట్టుగాడు బుక్స్ పట్టుకొని ఏదో చేస్తున్నాడు. ఆశ్చర్యంగా వెళ్ళి చూస్తే డ్రాయింగ్స్ వేసుకుంటున్నాడు. నేను అప్పుడే అనుకున్నా, హోంవర్క్ ఏమైనా రాసుకుంటున్నాడా, చదువు మీద ఇంత ఇంట్రెస్ట్ ఎలా వచ్చింది అని. అయితే మా చెల్లి వాళ్ళ స్కూల్లో డ్రాయింగ్ కాంపిటీషన్ ఉంది, అదే కష్టాలు పడుతున్నారు వీళ్ళిద్దరూ. మా చెల్లి ఝాన్సీ లక్ష్మీబాయి ఆర్ట్ వేసింది. ఎలా ఉంది? బాగుందా? ఉన్న దాంతో సంతృప్తి పడే గుణం మా చెల్లిదైతే, లేని దానికోసం ఆరాటపడే గుణం మా తమ్ముడిది. సార్ వేసే డ్రాయింగ్ కి స్కెచెస్ కావాలంట, సో అందుకే నాతో పాటు వచ్చాడు. ఎవ్రీ ట్యూస్డే నేను టెంపుల్ కి వెళ్తా కదా, సో టెంపుల్ దగ్గరకు వచ్చేసా. కానీ మనోడు మాత్రం బయటే ఉన్నాడు. సార్ అంట ఫిష్ పికిల్ తిన్నాడంట, నేను వచ్చే వరకు బయట వెయిట్ చేస్తున్నాడు. ఇంటికి వెళ్ళరా అంటే వెళ్ళలేదు, నేను తప్పిపోతానంట. తమ్ముడే ఒక సైన్యంలా పర్ఫార్మెన్స్ చేస్తున్నాడు. ఇంటికి వెళ్ళేటప్పుడు ఉత్త చేతులతో వెళ్ళాం కదా, కొన్ని స్నాక్స్ పర్చేస్ చేసుకుని వెళ్తున్నాం. మా ఓరియో గాడు నా మీద ప్రేమతో వస్తున్నాడా, స్నాక్స్ మీద ప్రేమతో వస్తున్నాడా అర్థం కాలేదు ఈసారి. ఎందుకంటే వాడి కళ్ళన్నీ స్నాక్స్ పైనే ఉన్నాయి. మా చెల్లి పాపం పట్టు వదలని విక్రమార్కుడిలాగా ప్రాక్టీస్ చేస్తూనే ఉంది. మనోడు డ్రాయింగ్ విషయం మర్చిపోయి ఫస్ట్ పొట్టకి పని చెప్తున్నాడు. వీడిని చూసి ఓరియో గాడు కూడా తయారవుతున్నాడు వీడిలాగే. అమ్మో కష్టపడి డ్రాయింగ్ వేశాడంట, ఎలా ఉంది కింద కమెంట్స్ లో చెప్పండి. ఎవ్రీ ట్యూస్డే ఉపవాసం కదా, కాబట్టి ఏది తినకూడదు. దేవుడు నన్ను పరీక్షించడానికి ట్యూస్డేనే అన్ని టేస్టీ ఐటమ్స్ తినాలన్న ఆశ కల్పిస్తాడు. కానీ ధ్యేయం ఒక్కటే, చాలా నిష్టగా ట్యూస్డేని కంప్లీట్ చేయాలని. సో ఈ కీరానే నా డిన్నర్. ఇంకా ట్వంటీ వన్ ట్యూస్డేస్లో ఇది ఎయిత్ ట్యూస్డే. సో ఇంకా అది మార్క్ కొట్టేసి పడుకున్నా. బాయ్.